ప్రజల సమస్యలను పట్టించుకోకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో Revanth Reddy కి అదే గతి పడుతుందని చెప్పేసి ఈ ప్రజా దర్బార్ సందర్భంగా వచ్చిన ప్రజల యొక్క ఆవేదనను, తమ యొక్క కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి
టీఎస్పీఎస్సీ పేపర్స్ అమ్ముకున్న కేటీఆర్ లాంటి వాడు వాళ్ళ నాన్న యశోదాలో పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు అన్న. అలాంటి దొంగలకి న్యాయం జరుగుతుంది కానీ మా వాళ్ళకి న్యాయం జరగట్లేదన్న.
ఇప్పుడు congress ప్రభుత్వం మారింది కదా, అందుకే దాని గురించి మాకు జాబ్ ఇప్పించగాని నా యొక్క ప్రార్థన.
ఇంతమంది జనాలు వస్తున్నారు, జన సముద్రం అయింది. ఎంతమంది వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఎక్కడ తింటుర్రు, ఎక్కడ వంటుర్రు, ఎక్కడ ఉంటుర్రు, ఏం చేస్తుర్రు, వీటి మీద revanth reddy గారు స్పందించాలని.
Hi, welcome to Aadhan. నేను మీ డిషా చౌదరి. సో ప్రెసెంట్ మనం ప్రజా దర్బార్ దగ్గర ఉన్నాం. సో ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరిగింది ఇక్కడికి. సో ఎవ్రీ అంటే ప్రతి మంగళవారం ఆదివారం ఇక్కడ ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరుగుతుంది. కానీ చాలా మంది వాళ్ళ కష్టాలు అసలు ఎవరు పట్టించుకోవట్లే అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. సో ఎవరెవరికి ఏమేం బాధలు ఉన్నాయి, సో ఇక్కడికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అమ్మ నమస్తే అమ్మ, మీ సమస్య ఏంది?
అన్న మేము భద్రాచలం నుంచి వచ్చామన్న. అయితే మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేక అమీర్పేటలో వెల్నెస్ హాస్పిటల్లో అడ్మిట్ చేశామన్న. అయితే భద్రాచలంలో మాకు ఆరోగ్యశ్రీ వసుధ హాస్పిటల్లో ఎంత ట్రీట్మెంట్ అయినా చేయించుకోవచ్చు అంటే అడ్మిట్ చేసామన్న. అడ్మిట్ చేసిన తర్వాత రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ చూస్తే మీకు రాదమ్మా అంటున్నారు. మరి ఆరోగ్యశ్రీ దేనికి వర్తిస్తుంది అని అంటే గుండెకు సంబంధించిన ఆపరేషన్లు, కిడ్నీకి సంబంధించిన మాత్రమే వస్తుంది అంటున్నారన్న. మా నాన్నగారికి గుండెకు సంబంధించి, కిడ్నీలకు సంబంధించి డయాలసిస్ ఇప్పటి వరకు 3 డయాలసిస్లు చేశారన్న. 3 డయాలసిస్లకి 50,000 రూపాయలు తీసుకున్నారన్న. ఇప్పటి వరకు 2,50,000 తీసుకున్నారన్న. అయితే మేము మధ్యతరగతి కుటుంబం అన్న. మా నాన్నకి 3 ఆడపిల్లలు, మా నాన్న లారీ డ్రైవర్ చేస్తారు. 3 ఆడపిల్లలు ప్రైవేట్, ఒక్కొక్కరు ఎంఎస్సీ ఎంకామ్లు చేసామన్న. ఎన్నో నోటిఫికేషన్కి ఎగ్జామ్స్ రాసాము, ఎలాంటి ఉద్యోగాలు లేవన్న. మా నాన్నగారు ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నారన్న. అయితే మేము హాస్పిటల్లో ఇంకా 1,50,000 కట్టాలన్న. అయితే మేము గాంధీకి కానీ నిమ్స్కి కానీ తీసుకెళ్తామని అంటే 6 బిల్లు కడితేనే మీ నాన్న డిశ్చార్జ్ చేస్తాం అంటున్నారన్న. మాకు ఎలాంటి సాయం లేక అసలు ప్రజా దర్బార్ ఉంది లేదని, ఈ రోజు ఉందో లేదని కూడా తెలియదన్న. 4 గంటలకు వచ్చి ఇక్కడ నుంచుని లోనకి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చొచ్చామన్న. మాలాంటి పేదవాళ్ళకి మాత్రం సాయం దొరకట్లేదన్న. టీఎస్పీఎస్సీ పేపర్స్ అమ్ముకున్న కేటీఆర్ లాంటి వాడు వాళ్ళ నాన్న యశోదాలో పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నాడన్న. టీఎస్పీఎస్సీ పేపర్లు అమ్ముకున్నాడు, డ్రగ్స్ మాఫియాలు చేస్తున్నారు. అలాంటి దొంగలకి న్యాయం జరుగుతుంది కానీ మా వాళ్ళకి న్యాయం జరగట్లేదన్న. పబ్లిక్ ఎలా అన్న, పబ్లిక్ మనీ మీద కదన్న ఇవన్నీ జరిగేది. మేము కట్టే ట్యాక్సెస్ మీద కదన్న ప్రభుత్వం అంతా నడిచేది. మా లాంటి వాళ్ళకి ఎలా న్యాయం జరగాలన్నా, మా నాన్న మాకు కావాలన్నా, మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు, మాకు ఇల్లులు వద్దు, మాకు ఉద్యోగాలు వద్దు అన్న. మా నాన్న 3 ఆడపిల్లలల్లా ఎంఎస్సీలు ఎంకామ్లు అలా కష్టపడి చదివిపించిండన్న.
ఆడపిల్లల వల్ల ఏమి చేయలేని పరిస్థితి.
లోపలికి వెళ్ళడం జరిగింది ఏడోకు వెళ్ళిరా? లోపలికి వెళ్ళిరా?
లోపలికి వెళ్ళామన్నా, లెటర్ రాసి ఇచ్చామన్నా.
లెటర్ రాసి ఇచ్చాము.
మాకు దగ్గర అట్లీస్ట్ జిరాక్స్లు కూడా లేవన్నా.
జిరాక్సులు కూడా లేవు, మాకు ఏమీ తెలియదు.
అసలు ఏమీ తెలియదన్న.
ప్రజా దర్బార్ అంటే
4 గంటలకు వచ్చామంటే అసలు ఎక్కడ ఉండి ప్రజా దర్బార్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అని కనుక్కుందామని వచ్చామన్న. ఈరోజు జరుగుతుందని మాకు తెలియదన్న.
అయితే ఇక్కడ మీరు పేపర్లో రాసిరు కదా, పేపర్ కూడా కొన్నారా మీరు ఇక్కడ?
పేపర్ కొనలేదన్న. హాస్పిటల్ బిల్లు వెనకాల బిల్లు ఉంటాయన్న, హాస్పిటల్ బిల్లు వెనకాల లెటర్ రాసన్న,
బిల్లు వెనకే రాసి ఇచ్చాము.
ఓకే.
మొత్తం రాసి పంపించినామన్న. ఆర్థికంగా లేదన్న. ఇప్పుడు
సో లోపల మీరు మాట్లాడితే ఏమని చెప్పారు మీకు?
అన్నయ్య మామూలుగా అప్లికేషన్ తీసుకున్నారన్న, తీసుకుని డిస్టిక్ ఏంటో రాసుకున్నారన్న.
డిస్టిక్ ఏంటి రాసుకున్నారు, ఊరేంటి రాసుకున్నారు.
సమస్య కూడా సరిగ్గా వినలేదన్న, సమస్య వినలేదు. పోనీ మేము ఇచ్చిన అప్లికేషన్కి ఒక స్లిప్ అనేది మాకు ఇవ్వలేదన్న. మరి మా లాంటి వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది అన్న?
సో అంటే మీరు వెళ్ళి చెప్పారు కదా, చూద్దాం న్యాయం జరుగుతుందో లేదో. సో మీకు ఇప్పుడు ఏమన్నా హెల్ప్ కావాలా మీకు?
అన్న ఆరోగ్యం అవునన్న.
సో అంటే మీ ఫోన్పే నెంబర్ ఏదైనా చెప్పండి, మేము కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో ఎవరైనా మనం చూసే వాళ్ళు ఎవరైనా మీకు హెల్ప్ చేస్తారో మీ నంబర్ చెప్పండి, ఫోన్పే నెంబర్.
63029866661 హెప్సిబా అని వస్తుంది అన్న పేరు.
మళ్ళీ రిపీట్ చేయి.
63029866661 హెప్సిబా అన్న, పితాని హెప్సిబా.
ఓకే, నేమేమొస్తుంది? ఓకే, అంటే ఒక తండ్రి గురించి అంటే కూతుర్లు పడుతున్న కష్టాలు మనం చూస్తున్నాం కదా. సో వాళ్ళిద్దరు ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నారు. సో వాళ్ళ నాన్నకు అంటే మనం ఎవరమన్నా హెల్ప్ చేస్తే కొంచెం బాగుంటుంది, అంటే వాళ్ళ నాన్న తొందరగా రికవర్ అవ్వాలని చెప్పేసి మనం కోరుకుందాం. Thank you అమ్మా. అంటే హెల్ప్ పక్కా జరుగుతుంది.
Thank you అన్న.
నా సమస్య ధరణి పెట్టడం వల్ల చంద్రశేఖరరావు ఎన్నో భూముల సమస్యలతోటి ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. స్పందించలేదు, స్పృహ లేకుండా చంద్రశేఖరరావుకు ఏక ఛత్రాధిపతిగా ఏకపక్షంగా 10 సంవత్సరాలు పరిపాలించిండు. ఆ వ్యతిరేకతతోటే ఈరోజు ఆ రైతుల ఓట్లు వేయకపోవడం వల్లనే ఈరోజు ఆ పరిస్థితి ఓడిపోయిండు చంద్రశేఖరరావు. ఇప్పుడు ఈరోజు revanth reddy గెలిచిండు, ప్రజా దర్బార్ పెట్టిండు, రాజభవనాలు ఇంద్రభవనాలు గేట్లు బ్రద్దలు కొట్టిండు. ఇంతమంది జనాలు వస్తున్నారు, జన సముద్రం అయింది. ఎంతమంది వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఎక్కడ తింటుర్రు, ఎక్కడ వంటుర్రు, ఎక్కడ ఉంటుర్రు, ఏం చేస్తుర్రు, వీటి మీద revanth reddy గారు స్పందించాలని, స్పృహ నుంచి మేల్కోవాలని చెప్పి ఈ సందర్భంగా revanth reddy దృష్టికి తీసుకెళ్తున్నా. నా సమస్యలు పరిష్కారం చేస్తామని నాకు హామీ ఇచ్చిండు. ఫస్ట్ దర్బార్ పెట్టిండు, ప్రజా దర్బార్ పెట్టిన రోజు revanth reddy గారిని కలిస్తే 3 రోజుల అధికారులు ఇంటికి వచ్చి భూమి సమస్య పరిష్కారం చేస్తామన్నారు. దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది, వెన్నుపోటు వచ్చిన దున్నపోతులు ఈ రోజు వసతి వసుదేవుడు గాడిదకాలు పట్టుకున్నట్టే ఉంది. కాబట్టి ప్రజల సమస్యలను పట్టించుకోకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో revanth రెడ్డికి అదే గతి పడుతుందని చెప్పేసి ఈ ప్రజా దర్బార్ సందర్భంగా వచ్చిన ప్రజల యొక్క ఆవేదనను తమ ఒక కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అయినా కానీ ప్రజలకు న్యాయం చేయాలని ఆ నమ్మకం ప్రజా దర్బార్ మీద ప్రజలకు ఏ విధంగా నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దు, సొమ్ము చేసుకోవద్దు, ప్రజలను మోసం చేయొద్దు. ఈరోజు ప్రజల ముందు ఉన్నది ఒకటే, మోసం చేస్తావా మోసపోతావా. ఈరోజు రైతు బంధు పైసలు ఎందుకు ఇస్తలేడు revanth reddy? కాబట్టి తుంటెత్తే మొద్దు ఎత్తుకున్నట్టుంది చంద్రశేఖరమే తుంట, కేసీఆర్ revanth reddy మొద్దు. కాబట్టి వెంటనే రైతు బంధు పైసలు రిలీజ్ చేసి రైతుల ఆత్మహత్యలు ఆపాలని చెప్పేసి ప్రజా దర్బార్ సందర్భంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నా. ఈరోజు ఎంతో మంది మహిళలు వస్తున్నారు. మహిళలకు నేను న్యాయం చేస్తా అంటే ఎవరు మహిళలకు న్యాయం చేయలేదు. కాబట్టి మహిళలకు న్యాయం చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాయి. ఓట్లు వేయమని చెప్పి మహిళలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారని ఈ సందర్భంగా టీవీ ఛానల్ ముందు మాట్లాడుతున్నాను.
నీకు న్యాయం జరిగిందా? అంటే ఫస్ట్ దర్బార్కి నువ్వు రావడం జరిగింది, ఏమైనా న్యాయం జరిగిందా మరి?
అవును, ఇంతవరకు నాకు న్యాయం జరగలే. ఈరోజు ప్రచార సాధనాలు ప్రచారం చేయడం వల్ల పిలిపించి నీ అన్ని ఛానళ్ళలో నీ న్యూస్ వచ్చింది కాబట్టి నీకు న్యాయం చేస్తాము, ప్రజల గురించి నువ్వు మాట్లాడొద్దు, నీకు నోరు మూపిస్తాం, కుక్కకు బొక్కేసినట్టు ధరలు లేని భూమి సమస్య ఉంది కాబట్టి పరిష్కారం చేస్తామన్నారు. తమ్ముడు నా దగ్గర భూమి కోటి రూపాయలకు అమ్ముకున్నాడు, అది ఇప్పిస్తామని చెప్పారు. అది revanth reddy ఇప్పిస్తాడా? కేసీఆర్ అమ్ముకున్నాడు. కేసీఆర్ ధరని పెట్టడం వల్ల ఈ సమస్య వచ్చింది. ఎంతో మంది రైతుల ఆత్మహత్యలకు కేసీఆర్ బాధ్యత వహించాలి. ఈ రోజు రైతుల ఆత్మహత్యల మీద నేను అడిగిన కేసీఆర్ను, తెలంగాణ రాకముందుకు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, తెలంగాణ వచ్చిందిగా ఇప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవాలంటే నా ఇజ్జత్ పోతుంది, నా ఇంటికి రా భోజనం చేసుకుంటా మాట్లాడతామని చెప్పిండు. లాస్ట్కి వచ్చే వరకు నా బండి మీద డ్రైవర్ ఎమ్మెల్సీ కర్ణ ప్రభాకర్ డ్రైవరు అతన్నేమో ఎమ్మెల్సీ చేసిండు, నన్నేమో రోడ్ల పాలు చేసిండు. దేవుడు ఉండా చచ్చిపోయిండా. వీళ్ళు యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు, త్యాగాలు చేస్తారు, భోగాలు చేస్తారు తప్ప కానీ వీళ్ళకి రాజభవనాలు కావాలి, ఇంద్రభవనాలు కావాలి, ప్రజల సమస్యలు పట్టించుకున్నాడు ఎవడు వాడు. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రజలు ఓట్లేస్తుంటే ఏ ప్రజల సమస్యలు పరిష్కారం కావడం లేదు. కాబట్టి ప్రజలలో తిరుగుబాటు రాకుండా, మావోయిస్టులుగా మారకుండా ఈ సందర్భంగా revanth reddy దృష్టికి తీసుకెళ్తున్నా. ఈ రోజు భూముల సమస్యలే ప్రధానమైన సమస్యలు, ఈ రోజు మహిళల సమస్యలే ప్రధానమైన సమస్యలు. ఇంతమంది జనాలు వస్తుంటే ఎవరిని కళ్ళు కనపడలేదు, చెవులు వినపడలేదు, వినడానికి నోరు లేదు. మోసం చేస్తావా మోసం పోతావా అనే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు revanth reddy ఎక్కడున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాయని చెప్పిండు. కానీ మొరిగ కుక్కలు కర్రవు, కరిచి కుక్కలు మొరగవు అనే పరిపాలన అంతం కావాలి. పరిపాలన ఏమో అధికారం మారుతుంది కానీ పరిపాలన మారుతలేదు. పరిపాలన మారినప్పుడే ప్రజలకు విముక్తి దొరుకుతుంది. కాబట్టి ఈ సందర్భంగా revanth reddy దృష్టికి తీసుకెళ్తూ న్యాయం చేయమని మహిళలకు.
అన్న నమస్తే అన్న, ఏంది మీ సమస్య ఏంది?
మేము సింగరేణి ఏరియా కోల్బేట్ ఏరియా నుండి వచ్చినాము, మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం నుండి. మాకు గత 8-9 సంవత్సరాల క్రితం నుండి మేము తిరుగుతున్నాం హైకోర్టు నుండి. ఇప్పుడు మేము 127 కుటుంబాలు ఉన్నాయి. అందులో కార్య నియామకాలు మేము అన్ఫిట్ అయినాం. అందులో 6గురికి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. మీ కుటుంబం ఇప్పుడు రోడ్డు పాలు అయినాం. అందుకే మాకు జాబ్ ఇప్పించగలరని, ఇప్పుడు congress ప్రభుత్వం మారింది కదా, అందుకే దాని గురించి మాకు జాబ్ ఇప్పించగలని నా యొక్క ప్రార్థన.
సో లోపలికి వెళ్ళి మీరు మాట్లాడడం జరిగిందా?
లోపలికి పోయి మాట్లాడినాం, వాళ్ళు సార్లు ఉన్నారు, వాళ్ళకు లెటర్లు ఇచ్చేసినాం. కలెక్టరేట్కు డిస్ట్రిబ్యూట్ చేస్తా అని చెప్పారు, మనకు లెటర్ పంపిస్తా అన్నారు. దాని గురించి రిఫరెన్స్ నెంబర్ వస్తుందని చెప్పారు. ఆ రిఫరెన్స్ నెంబర్ గురించి మేము వెయిట్ చేస్తున్నాం.
ఓకే అన్న, మీరేందన్న?
నేను కొల్లాపూర్ నుంచి వస్తున్నా సార్.
కొల్లాపూర్.
అయితే 2022 మార్చిలో అసెంబ్లీలో ఉద్యోగాల ప్రకటన వచ్చినప్పుడు నేను ఇంకా చిన్న జాబ్ చేసేవాడిని వదిలేసుకొని అప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా చాలా ఎగ్జామ్స్ రాశాను, కొన్ని క్యాన్సిల్ అయ్యాయి, రద్దు అయ్యాయి. లాస్ట్కి గ్రూప్ 4 కూడా రాశాను. అది 6 నెలలు అయింది, రిజల్ట్ లేదు, ఏం లేదు. ఇంకా ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది సార్. మేము ఈరోజు దరఖాస్తు ఇచ్చాము. ఒకవేళ ఈ టీఎస్పీఎస్సి విషయంలో కొంచెం ప్రాసెస్ని స్పీడప్ చేయాలి. మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మేము ఇంకా ఈ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల ఈ మళ్ళీ గ్రూప్ 2 కూడా మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. ఇంకా మళ్ళీ ఇంకా అప్కమింగ్ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలన్నా చాలా కష్టం ఉంది.
అయిపోయిన ఎగ్జామ్ల రిజల్ట్స్ ఇచ్చినా కూడా బాగుంటుందని మేము కోరుతున్నాం సార్.
ఓకే, అంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అయిపోయినాయి మీకు.
2 సంవత్సరాల నుంచి ఇక్కడే ఇక హాస్టల్లో ఉండి నెలకి దాదాపు 7-8 వేలు ఖర్చు వస్తుంది సార్.
ఓకే
ఇంకా 2 సంవత్సరాల నుంచి మేము కోచింగ్లని, హాస్టల్ ఫీజులని అంతా ఖర్చు అవ్వడమే తప్ప ఇప్పటివరకు ఏ రిజల్ట్ ఒక్కటి కూడా రాలేదు.
ఓకే
ఒకవేళ రాసిన ఎగ్జామ్ రిజల్ట్ వచ్చి ఇంకా దాంట్లోనన్నా మేము ఎటన్నా వెళ్ళిపోవాలని చూస్తున్నాం, కానీ ఈ రిజల్ట్ రావట్లేదు. మళ్ళీ వేరే జాబ్ కూడా వెళ్ళలేకపోతున్నాం సార్.
ఓకే, అంటే మీలాంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు కదా.
హారిజాంటల్ రిజర్వేషన్
దాదాపు గ్రూప్ 4 ఎగ్జామ్ మీద 7.5 లక్షల మంది ఎదురు చూస్తున్నారు సార్. ఒకవేళ దాని రిజల్ట్ వస్తే ఇంకా ఎటో ఒకటి వెళ్ళిపోవాలని కూడా చూసుకుంటున్నారు. అందులో కోర్టులో కూడా చాలా కేసెస్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా త్వరగా స్పందించి ఈ కేసెస్ని సాల్వ్ చేస్తే నెక్స్ట్ చాలా ఎగ్జామ్స్ కూడా రూట్ క్లియర్ అవుతుంది. ఈ కేసెస్ క్లియర్ కాకుండా ఇంకా ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా వేస్టే.
Thank you అన్న. Thank
Okay, thank you.
ఇంకొకటి 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు కదా, ఇప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్ ఇష్యూ అనేది ఒకటి ఉంది. అది కోర్టులో క్లియర్ అయితే తప్పితే ఏ ప్రాసెస్ ముందుకు వెళ్ళదు. ఎన్ని లక్షల నోటిఫికేషన్లు ఇచ్చినా మళ్ళీ అవి అక్కడ కోర్టు మెట్లు ఎక్కాల్సిందే. దయచేసి మా ఎగ్జామ్స్ ఏవేవైతే ఆల్రెడీ ఫినిష్ అయ్యాయో వాటి రిజల్ట్స్ ఇచ్చేసి రిజర్వేషన్ ఇష్యూ క్లియర్ చేస్తే అన్నీ సెట్ అవుతాయి.
you. Okay, thank you అన్న.
Okay, thank you.